హాయ్ అండి, మన మార్కెట్ నుంచి తీసుకొచ్చిన గులాబీలైనా చామంతులైనా సరే డైరెక్ట్గా కవర్తో పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇవి 2 రోజుల కన్నా కూడాను ఎక్కువగా ఫ్రెష్గా ఉండవు, లోనలోనే కుళ్ళిపోయినట్లు అయిపోతూ ఉంటాయి అండి. ఇలా కాకుండా మనకి ఫ్లవర్స్ అనేవి 15 రోజులు అయినా సరే ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్ను ఫాలో అయిపోండి. ఇక్కడ కవర్ చూడండి, వాటర్ వాటర్గా ఉంది కదా. ఎందుకంటే పూలు అమ్మేటప్పుడు వాళ్ళు పూలు ఫ్రెష్గా ఉండాలని పైనుంచి వాటర్ అయితే చల్లుతూ ఉంటారు కదా. వాటిని పెట్టినప్పుడు మనకి కవర్లో కూడాను వాటర్ అనేది వస్తూ ఉంటుంది. వీటిని మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఆ వాటర్కి పువ్వు అనేది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వీటిని ఒక 2 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి ఒక బాక్స్లో కింద టిష్యూ కానీ పేపర్ కానీ వేసేసుకొని కొన్ని రైస్ వేసేసి పూలను పెట్టేసుకున్నామంటే మనకి మాయిశ్చర్ వచ్చిన ఈ రైస్ పేపరు చక్కగా పీల్ చేసుకుంటుంది. మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ ఇలా టిష్యూ పేపర్ని కానీ బాల్స్ లాగా చేసి పెట్టేసేయండి. పాడైన పూలు పక్కన తీసి పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా 15 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.